గురుగారు, దీక్షలో ఉన్నప్పుడు కింద కూర్చొని భోజనం చేయాలి, పడుకోవాలి అని ఉంటారు. మరి ఆఫీసులలో ఉన్నవారు కానివ్వండి, జాబులు చేస్తున్నవారు కానివ్వండి, వాళ్ళకి ఆ వీలు ఉండదు కింద కూర్చోడానికి. వాళ్ళు టేబుల్స్ మీద కూర్చొని తినవచ్చా?
అంటే భోజనం కిందే కూర్చొని తినాలా, పైన కూర్చొని తినాలా? ఆఫీస్లో ఉన్న వాళ్ళు అలా ఉంటారు, దేవాలయంలో ఒక రకంగా ఉంటుంది, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా ఉంటారు, కింద పడుకోలేని వాళ్ళు ఉంటారు, కింద కూర్చోలేని ఉంటారు. ఎలా చేయొచ్చు? ఇది మంచి ప్రశ్న అండి. ఏమండి, శబరిమలలో టేబుల్ వేసే భోజనం అన్నదానంలో, అన్నసత్రంలో, తిరుపతిలో టేబుల్ వేసే అన్నదానం. కింద మన ఇంట్లో అవకాశం ఉంటే కింద కూర్చోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఆఫీస్లోనూ అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు మీరు తీసుకుపోయే ఆహారాన్ని పైన కూర్చొని తినాలి. అక్కడ కింద కూర్చోవడానికి అవకాశం ఉండదు కాబట్టి కింద కూర్చొని తినడంలో దోషం లేదు, పైన కూర్చోవడంలో దోషం లేదు. చాలామంది ఎల్డరీ పీపుల్ ఉంటారు, లెగ్మెంట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా కింద కూర్చోలేరు, వాళ్ళు పైనే కూర్చోవాలి. నా దగ్గర చాలామంది అడుగుతారు, స్వామి నాకు లెగ్మెంట్ ప్రాబ్లం ఉంది, కింద కూర్చోలేను, లేవలేను, నేను దీక్ష తీసుకున్నాను. ఎందుకంటే బల్ల ఉంటుంది కదా, ఆ బల్ల మీద కూర్చొని చక్కగా పడుకోండి, ఒక చైర్ వేసుకొని ఒక స్టూల్ వేసుకొని కూర్చొని భోజనం చేయండి, తప్పులేదు. ఇంకా చాలా చోట్ల అన్నదానాలంతా ఇస్తుంటే ఎలా చేస్తాం, బఫెట్ ప్లేట్లోనే తింటూ ఉంటాం ప్రసాదం. దారంబడి శబరియాత్రలో పోయినప్పుడు చాలా మీరు వనయాత్ర చేస్తారు కదా, ఇరుముడిలో వెళ్ళేటప్పుడు అక్కడంతా దారిలో ఎలా ఇస్తారు, ప్యాకెట్లో అలా ఇచ్చేస్తారు, పేపర్లోనూ ఆ ప్లేట్లోనే ఇస్తారు, తింటాం కదా. అందుకనే అదే అలవాటుగా పెట్టుకొని చేయకూడదు. టు బి హానెస్ట్లీ నేను చెప్తున్నాను కాబట్టి ఆహారం ఎటు చేసినా నహి నహి బహుదానం అన్నదానం సమానం కాబట్టి ఆహారానికి మర్యాద ఉంటుంది. కాబట్టి మనం నీళ్లు ప్రోక్షణ చేస్తుంటాం, భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భూమికి ఆకర్షించే శక్తి ఉంటుంది. స్వామి అమ్మ భూమాదేవి, నేను ఇప్పుడు Ayyappa Deeksha తీసుకున్నాను, నాలో స్వామివారు ఉన్నారు, వారి యొక్క నైవేద్యంగా నేను ఈ ఆహారాన్ని తీసుకుంటున్నాను కాబట్టి భూమాదేవి దీన్ని ఆకర్షించకని చెప్పేసి మూడు సార్లు నీళ్లు తిప్పి ఆహారం అంతా తిన్న తర్వాత అమృత అభిదానమసి లాస్ట్లో తీసుకు, హే భూమాదేవి నేను నిన్ను బంధించినటువంటి పని అయిపోయిందని చెప్పి ఒక్కసారి నీళ్లు తిప్పగానే ఆ స్వామివారు కూడా వైశ్వానరుడి రూపంలో స్వామివారు కడుపులో ఉంటారు. వారికి ఆహుతి ఇచ్చేదే అవకాశం ఉంటే, అందుకే పరిశేషణం చేసేటప్పుడు కింద కూర్చోవాలంటారు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కింద కూర్చోండి. ఆరోగ్యం ఇబ్బందిగా ఉన్నవాళ్ళు, అనివార్య కారణాల వల్ల ఉన్న వాళ్ళు మాత్రమే పైన కూర్చోండి. కానీ పైన కూర్చున్నది ప్రమాణం కాదు, కింద కూర్చోవడమే ప్రమాణం. శరణమయ్యప్ప.